Good morning Madhu.
గుడ్ మార్నింగ్ అమ్మా.
Hi friends, good morning. ఈరోజు చూసారా మాధురి ముగ్గేసింది, ఎంత బాగుందో, మంచి లుక్ రప్పించేసింది మాధు. అయితే సైడ్లు కూడా కరెక్ట్గా పర్ఫెక్ట్గా పెట్టేసాం మాధు, దానికి తగ్గట్టుగా సూపర్గా ఉంది.
హ్మ్. నాకు చుక్కల ముగ్గుకి ఇలాగే పెట్టబుద్ధి అవుతది. కానీ మొన్న ఏదో అనుకోకుండా అలాగనమాట.
గీతలు పెట్టింది.
<laughs>
ఇప్పుడైతే బాగుంది, చాలా బాగుంది. మధ్యలో పింక్ వేసింది, అబ్బా సూపర్.
హ్మ్.
డాడీ వచ్చేసారు మధు, నేను ఇంకా వెళ్ళక్కర్లేదు షాప్లోకి ఇప్పుడు ఇంకా.
ఓకే. మా పూరి లింక్.
నాగజ్యోతి గారు అడిగారు కదా పూరి లింక్ పెట్టమని.
అవును.
పూరి పూరి కర్రీ చాలా చాలా బాగుంటాయి. నేను చెప్పిన విధంగా తప్పకుండా ట్రై చేయండి. మీరు ఫుల్ వీడియో చూస్తున్నారో లేదో నాకు తెలియట్లేదు, లింక్ పెడుతున్నానని చెప్తున్నాను మీకు ప్రతిరోజు కూడా. దానికి అసలు వీడియో చూసి కమెంట్ చేయట్లేదు, కమెంట్ చేయండి తప్పకుండా. ఇప్పుడు పూరి పూరి కర్రీ తప్పకుండా ట్రై చేయాలి మీరైతే, చాలా చాలా బాగుంటుంది నేను చెప్పిన విధంగా.
తప్పకుండా ట్రై చేయండి. చాలా చాలా అంటే చాలా చాలా బావుంటది. మా అమ్మ చేసే విధానం అయ్యి.
<laughs>
చూసి మీకు ఎవరికైనా రాకపోతే తప్పకుండా ట్రై చేయండి. వచ్చిన వాళ్ళు ఎలా చేసిందా అని కామెంట్ చేయండి.
అదే చెప్తున్నాను, కమెంట్ మాత్రం చేయట్లేదు ఏంటా అనేసి నేను నేను అడుగుతున్నాను, కమెంట్ రావట్లేదు ఫుల్ వీడియోలకి, పాతయే తప్ప.
తప్పకుండా లైక్ ఇవ్వండి.
తప్పకుండా కమెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.